Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Pleasure is not the goal of our life. Pleasure is not the goal of our human beings. అది ఏ విధంగా ఉంటుంది అంటే మనకు అర్థం అవడానికి యానిమాలిటీ, హ్యూమానిటీ, డివినిటీ, ఇక్కడ మూడు పదాలు మనకు వస్తాయి అన్నమాట. యానిమల్స్ అన్నవి వాటి జీవితంలో ఎప్పుడు కూడా సుఖాలు భోగాలు అనుభవిస్తూ ఉంటాయి. యానిమల్స్ యొక్క మనం దినచర్యను చూసినట్లయితే అవి ఎప్పుడు కూడా సుఖాల్ని భోగాల్ని అనుభవిస్తూ ఉంటాయి. మనం కూడా అటువంటి దినచర్యనే ఫాలో అయినట్లయితే జస్ట్ ఎవరికి వాళ్ళని మనం ప్రశ్నించుకోవాలి. మనం కూడా జంతువులు ఫాలో అవుతున్న రొటీనే ఫాలో అవుతున్నట్లయితే then what is the difference between animals and human beings? కాబట్టి మనం గుర్తించుకోవాలి, సుఖాలు భోగాలు అనుభవించడం అన్నది యాక్చువల్గా మనిషి జీవితం యొక్క లక్ష్యం కాదు. స్వామి వివేకానంద అదే చెప్తారు, pleasure is not your goal, knowledge is your goal. నిజమైన జ్ఞానాన్ని మనం సంపాదించడానికి మనం ఎప్పుడు కూడా ప్రయత్నించాలి. మరి ఇక్కడ మనకి ఒక పాయింట్ వస్తుంది ఏంటంటే, ఇప్పుడు ఈ కోరికల వల్లనే సమస్యలు వస్తున్నాయి అంటున్నారండి. అయితే ఈ కోరికలు అన్నవి లేకుండా మనిషి ఏ విధంగా జీవించగలడు? ఏదో కోరిక వస్తుంటుంది, దాన్ని తీర్చుకోవాలనే కదా, టైం పాస్ కావాలని కొన్ని విషయాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ వద్దంటే ఇంక మనిషి జీవితంలో ఏముంటుందండి? ఎస్, ఇవన్నీ లేకుండా కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు. That is our real life. Say for example చూద్దాం, Doctor A P J Abdul Kalam. Doctor A P J Abdul Kalam జీవితంలో మనం జాగ్రత్తగా చూసినట్లయితే వారి జీవితంలో ఎటువంటి సుఖాల్ని భోగాల్ని అనుభవించలేదు. అయినప్పటికీ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండేవారా లేదా? ఎప్పుడు కూడా జాయ్ఫుల్గా ఉండేవారు. ఆయన ఎంతో ఆనందంగా ఉండేవారు. అసలు సుఖాల్ని భోగాల్ని అనుభవించాలి అన్న ఆలోచన కూడా, ఆలోచన చేయడానికి కూడా ఆయనకి సమయం ఉండేది కాదు. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఏదో సమ్ ఒక టెక్నిక్ ఉందన్నమాట ఈ విధంగా మనం చేయడానికి. మనం జస్ట్ గ్రాస్ లెవెల్లో ఆలోచించినట్లయితే మనకేమనిపిస్తుంది అంటే ఇవన్నీ లేకుండా మనం ఉండలేం, ఇవన్నీ ఉన్నప్పుడే కదా మనిషి జీవితం అంటే. అయితే మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏ విధంగా మరి ఆనందంగా జీవించగలుగుతున్నారు, ఎటువంటి సుఖాలకి భోగాలకి అట్రాక్ట్ అవ్వకుండా ఏ విధంగా వాళ్ళ జీవితంలో హ్యాపీనెస్ ఉంది, సాటిస్ఫాక్షన్ ఉంది, ట్రెమెండస్ పీస్ ఉంది, ఏ విధంగా వస్తుంది ఇదంతా కూడా, ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఒకవైపు మనకి మోడర్న్ మెడికల్ సైన్స్ ఏమని చెప్తుందంటే, ఈ డిజైర్స్ అన్నవి మనం ఫోర్స్ఫుల్గా సప్రెస్ చేసినట్లయితే ఈ డిప్రెషన్ అని, యాంగ్జైటీ, టెన్షన్ ఇవన్నీ వస్తాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ డిజైర్స్ని ఫోర్స్ఫుల్గా సప్రెస్ చేయకూడదు. ఇది మన సైకియాట్రిస్ట్ చెప్తారు, మెడికల్ సైన్స్ చెప్తుంది. మరి ఇక్కడ మనం చెప్పుకుంటున్న విషయం ఏంటంటే, Spiritual లైఫ్లో ఏమని చెప్తున్నారు అంటే, ఈ డిజైర్స్ని మనం కంట్రోల్ చేసుకున్నప్పుడే మనం లైఫ్లో ప్రోగ్రెస్ అవ్వగలం, హ్యాపీ లైఫ్, పీస్ఫుల్ లైఫ్ మనం లీడ్ చేయగలం. మరి రెండిటికి కూడా సమన్వయం చేస్తూ హార్మోనియస్గా ఏమైనా సొల్యూషన్ ఉందా?
రెండిటికి కూడా మనం హార్మోనియస్గా ఉండాలి ఒక solution. Yes, there is a solution. అది రామకృష్ణ పరమహంస వారు చెప్తారు. ఏంటి ఆ సొల్యూషన్ అంటే చాలా చిన్న మాటలతో చెప్తారు అన్నమాట. Change the direction, change the direction, change the direction of your mind. మన మైండ్ ఏంటంటే ఎప్పుడు సుఖాల్ని భోగాల్ని అనుభవించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది కదా. ఆ మైండ్ మనం ఏం చేయాలి అంటే ఆ మైండ్ యొక్క డైరెక్షన్ మనం చేంజ్ చేయాలి. ఏ విధంగా డైరెక్షన్ చేంజ్ చేస్తామండి? ఇది మాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తే బాగుంటుంది కదా. Yes, very easy thing. Suppose చిన్న పిల్లల్ని తీసుకుందాం. చిన్న బాబు లేదా పాప, వారిని వాళ్ళ అమ్మగారు బయటికి ఎక్కడికైనా తీసుకుని వెళ్తున్నారు. అమ్మగారు నాన్నగారు బయటికి తీసుకువెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆ చిన్న పిల్లలు బయట ఏం చూస్తే అదే కావాలంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి, ఆ ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. వాళ్ళు పొరపాటున ఏ ఏరోప్లేన్ చూస్తే అది కూడా కావాలంటారు. ఇప్పుడు వాళ్ళకి కావాలన్నవన్నీ వాళ్ళు తీరుస్తూ వెళ్ళరు కదా, అవన్నీ కూడా పేరెంట్స్ వాళ్ళకి ఇస్తూ వెళ్ళరు కదా. అప్పుడు వాళ్ళ అమ్మగారు చేసే పని ఏంటంటే తన యొక్క మైండ్ డైరెక్షన్ మారుస్తూ ఉంటుందన్నమాట. ఏ విధంగా చేస్తుంది? లేదు ఇంట్లో ఉన్న గ్రాండ్ పేరెంట్స్ని గుర్తు చేస్తూ ఉంటారు. అమ్మమ్మ ఇలా చెప్పారు కదా, లేదంటే తాత ఇలా చెప్పారు కదా, లేదంటే వాళ్ళకి ఏదో మంచి స్టోరీ చెప్తూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో జరిగిన మంచి ఇన్సిడెంట్ ఏదో చెప్తూ ఉంటారు. ఈ విధంగా చెప్తూ నెమ్మది నెమ్మదిగా వాళ్ళు మర్చిపోయేటట్టుగా చూస్తారన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనం డిజైర్స్ని ఫోర్స్ఫుల్గా సప్రెస్ చేయనవసరం లేదు. ఇక్కడ మనం కూడా ఏం చేయాలి అంటే ఆ డిజైర్స్ అన్నవి మనల్ని కంట్రోల్ చేయకుండా, డిజైర్స్ అన్నవి మన లైఫ్ని స్పాయిల్ చేయకుండా మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం అంతా కూడా మన మైండ్ డైరెక్షన్ చేంజ్ చేయాలి. ఏ విధంగా మైండ్ డైరెక్షన్ చేంజ్ చేస్తామండి? ఏ విధంగా అంటే ఒక ఉన్నతమైన ఆశయాన్ని మనం పెట్టుకోవాలి, ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి. అప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆశయాన్ని చేరుకోవడానికి మనం ఎంత బిజీ అయిపోతామంటే, మన మైండ్ ఎంతగా దాంట్లో ఎంగేజ్ అయిపోతుంది అంటే, ఎంతగా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతుంది అంటే మనకు అసలు సుఖాలు భోగాల గురించి ఆలోచించడానికి కూడా సమయం ఉండదు. మీరు ట్రై చేసి చూడొచ్చు. సపోజ్ ఒక స్టూడెంట్ ఉన్నారు, ఒక స్టూడెంట్కి ఏదో ఎగ్జామ్స్ వస్తున్నాయి, లేదంటే ఎంసెట్కి ప్రిపేర్ అవ్వాలి, మరొక ఎంట్రన్స్ టెస్ట్కి ప్రిపేర్ అవ్వాలి. వాళ్ళు నిజంగా సిన్సియర్ స్టూడెంట్ అయినట్లయితే వాళ్ళు మిగిలిన విషయాలు ఏవి కూడా పెద్దగా పట్టించుకోరు. వాళ్ళ మైండ్ అంతా కూడా పూర్తిగా ఏదో విధంగా రిజల్ట్ సంపాదించాలి, ఏదో విధంగా నేను మంచి మార్క్స్ తీసుకురావాలి, మైండ్ అంతా కూడా అటువైపే ఆక్యుపై చేసి ఉంటుంది కదా. ఆ విధంగా మనం మైండ్కి ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి అంటే ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికే మన మైండ్ అంతా కూడా బిజీగా ఉండాలన్నమాట. ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, డాక్టర్ కలాం జీవితంలో ఎగ్జాక్ట్గా జరిగింది అదే. ఆయనకి ఏంటంటే ఒక ఉన్నతమైన ఆదర్శం ఉండేది, ఉన్నతమైన లక్ష్యం ఉండేది. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే వారికి వేరే సుఖాల గురించి భోగాల గురించి ఆలోచించడానికి కూడా టైం ఉండేది కాదు.
ఆయనకంటూ ఆయనకి ఎప్పుడు ఓన్ కార్ లేదు, ఆయనకంటూ ఓన్ టీవీ ఎప్పుడు లేదు, ఆయన ఎప్పుడు టీవీ కొనుక్కోలేదు. ఆయన మరణించే సమయానికి, శరీరం త్యాగం చేసే సమయానికి వారి దగ్గర ఏంటేంటి ఉండేవంటే కొన్ని పుస్తకాలు, ఒక ల్యాప్టాప్, ఒక వీణ, సో మంచి మ్యూజిక్ వినడానికి ఒక సీడీ ప్లేయర్, అతనికి మిగిలిన ఆస్తి అది మాట. ఆయనకి వీలు రాయాల్సిన అవసరం కూడా లేదు, అక్కడ వీలునామా కూడా రాయలేదు. ఆయనకి ఇంకేం ప్రాపర్టీ లేదు, ఏ స్థిరాస్తులు కానీ మరొకటి కానీ ఏం ప్రాపర్టీ లేదు. ఆయన దగ్గర ఉన్నవన్నీ కూడా ముందే దానం చేస్తారు. కాబట్టి ఎప్పుడైతే మన లైఫ్లో ఎక్కువ మంది అనుకునేది ఏంటంటే మనం లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలి, ఎక్కువ పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి. It is not like that. నిజమైన హ్యాపీనెస్ అంతా కూడా మనలోనే ఉంది. మనలో ఉన్న హ్యాపీనెస్ని ఏదో విధంగా మనం బయటకు తీయడానికి ప్రయత్నించాలి. ఈ హ్యాపీనెస్ ఎప్పుడైతే మనలో ఉన్న హ్యాపీనెస్ బయటకు వస్తూ ఉంటుందో అప్పుడు నిజంగా మనం రియల్ హ్యాపీనెస్, రియల్ పీస్ అన్నది మనలో వస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అందుకే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సమస్యలు అన్నవి, ఈ మానసిక సమస్యలని, సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అని, ఇవన్నీ కూడా భారతదేశంలో ఇది వరకు మనకి ఇంత ఎక్కువగా వినిపించేది కాదు, ప్రపంచంలో కూడా ఇంత ఎక్కువగా వినిపించేది కాదు. భారతదేశంలో మనం ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని, ఈవెన్ సైకియాట్రిస్ట్స్ అని ఉంటారని కూడా చాలా మంది తెలిసేది కాదు ఇది వరకు రోజుల్లో. అండ్ నౌ డేస్ ఏంటంటే ఇవన్నీ చాలా కామన్ అయిపోయాయి. ఎందుకు ఈ విధంగా కామన్ అయిపోయాయి అంటే లగ్జరియస్ లైఫ్ మాట. ఇంకా ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో పొందాలి, ఏదో పొందాలనే తపన. బట్ నిజానికి మనం ఈ ఒక్క విషయం పొరపాటు పడడం వలన ఆ ఆనందం మనలోనే ఉంది, ఆనందాన్ని బయటకు తీద్దాం అన్న విషయాన్ని మర్చిపోవడం వలన ఈ సమస్యలన్నీ కూడా మనకు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, ఈ కోరికలను మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సుఖాల్ని భోగాల్ని అనుభవించడం మన లక్ష్యం కాదు, నిజమైన ఆనందం మనలోనే ఉంది, ఆనందాన్ని మనం బయటకు తీయాలి. ఈ విషయం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాబట్టి కోరికల్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. నెక్స్ట్ పాయింట్ ఏమని చెప్పుకున్నాం, కోరికలు మనం ఫోర్స్ఫుల్గా సప్రెస్ చేయని అవసరం లేదు, వాటి యొక్క డైరెక్షన్ మనం మారుస్తూ ఉండాలి. మైండ్ డైరెక్షన్ మారుస్తూ ఉంటే ఆ కోరికలు వాటంతటవే వెళ్ళిపోతూ ఉంటాయి. అదే విధంగా అంటే మనం సపోజ్ నార్త్ వైపు వెళ్తున్నాం అనుకోండి, నార్త్ వైపు వెళ్తూ ఉంటే సౌత్ దాని అంతటదే దూరం అయిపోతుంది కదా. మన ఇక్కడ రెండు చేయాల్సిన అవసరం లేదు. నార్త్ వైపు వెళ్తూ ఉంటే సౌత్ దాని అంతటదే దూరం అయిపోతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా అదే విధంగా మనం కూడా చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే ఒక ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవాలి అన్న ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తామో ఈ అనవసరమైన విషయాలన్నీ కూడా వాటంతట అవే పోతూ ఉంటాయి అన్నమాట.